గౌరవనీయులు శ్రీ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
నేటి కార్యక్రమ సభాధ్యక్షులు మీ ప్రియతమ నాయకులు విజయ రమణారావు గారికి, గౌరవనీయులు మన అందరి ప్రియతమ నాయకులు పెద్దలు శ్రీధరన్న గారికి, నేటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ఎమ్మెల్సీ అన్నగారు భానుప్రసాద్ గారికి, అన్నయ్య గౌడ్ గారికి, నరేందర్ గారికి, ప్రకాష్ గారికి, కలెక్టర్ గారికి, వేదికపై ఉన్న పెద్దలకు, ముందున్న పెద్దలకు, ఈరోజు కార్యక్రమంలో భాగస్వాములైన అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. డబల్ ఇల్లు ఇవాళ వచ్చినటువంటి వారందరికీ కూడా శుభాకాంక్షలు. పెద్దపల్లి మూడు పోలీస్ స్టేషన్లు, నాలుగు పోలీస్ స్టేషన్లు, ఇందిరమ్మ ఇల్లు, అనేక శుభకార్యాలు చేస్తున్నటువంటి విద్యన్నకు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో ఎప్పటి నుంచో లేనటువంటి అనేక ఇబ్బందులు పడుతున్న ప్రజలకు అన్ని సమకూర్చాలని నిరంతరం మా నాయకులు శ్రీధరన్న ద్వారా ముఖ్యమంత్రి గారిని ఎప్పటికప్పుడు ఒత్తిడి చేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పెద్దపల్లిని శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్రంలోనే ఒక అద్భుతంగా ఈ జిల్లాను తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో మరి నాకు కానీ అటు విద్యనకు కానీ చేస్తున్న సహకారంతో ఇవాళ ప్రజా సంక్షేమాలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్క కార్యాచరణను అర్హులైన వారికి అందరికీ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. సమయం చాలా అయింది, చాలాసేపటి నుంచి మీరు వేచి చూస్తూ ఉన్నారు. మీ అందరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక్క కోరిక కోరుతా ఉన్నా మా రెవెన్యూ మినిస్టర్ గారిని, రెండు లక్షల మందికి రామగుండంలో ఒకటే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది. అక్కడ ఒక డివిజన్ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ కావాల్సిన అవసరం ఉందన్న దయచేసి మొన్న ఎక్కడో భూపాలపల్లిలో ఇచ్చినట్టున్నారు, మాకు ఇమ్మట ఇస్తే బాగుంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దయచేసి శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. దాంతోపాటు రామగుండంలో ఆరు వందల యాభై యూనిట్ మున్సిపల్లో ఇట్లాంటి డబుల్ బెడ్రూమ్లు రిపేర్లు అవుతూ ఉన్నాయి. అది కాకుండా నూట యాభై ఇండ్లు సుమారుగా తొమ్మిది సంవత్సరాల నుంచి కట్టకుండా పిల్లర్స్ లేపి మాత్రమే ఆగి ఉన్నాయి. అవి కనుక పూర్తి చేస్తే ఒక నూట యాభై కుటుంబాలకు మనం ఇచ్చ ఇవ్వచ్చు అనే కార్యక్రమాన్ని పూర్తిగా చేయాల్సిందిగా మీ దగ్గర ఇదివరకే మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. శ్రీధరన్న గారు కూడా వారి లెటర్ మీద కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ద్వారా మరి మీకు కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా అది ఎమ్మటే దానికి కావాల్సిన బడ్జెట్ను రిలీజ్ చేయాల్సిందిగా గౌరవ మినిస్టర్ గారిని కోరుతా ఉన్నా. దాంతోపాటు మేము ఒక సుమారుగా పదిహేను ఎకరాల్లో ఇందిరమ్మ ప్లాట్లు చేసే కార్యక్రమం పెడతా ఉన్నాం. ఆరు వందలకు కుటుంబాలకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం అవి కూడా త్వరలో పూర్తి చేస్తాం. కలెక్టర్ గారు అధికారికంగా ఈ నెలలో రెండు నెలల్లో పూర్తి అయితే మీరు శ్రీధరన్న గారి ద్వారానే ఖచ్చితంగా పెద్ద కార్యక్రమం చేస్తాం. దానికి కూడా కావాల్సిన ఏమైనా నిధులు ఉంటే ఇవ్వాల్సిందిగా ఇవ్వాల్సిందిగా శ్రీనన్న కోరుతూ, అనేక సమస్యలు ఉన్నాయి. రెవెన్యూ సింగరేణికి సంబంధించిన సమస్యలు మాకు పట్టాలు ఇచ్చినాయి సెవెంటీ సిక్స్ జీవో కింద. జెన్కో సింగరేణి భూములు కూడా మీ ద్వారా మరి మినిస్టర్ గారు సహకరించి అవి కూడా తొందరగా ఇచ్చే కార్యక్రమం చేయాలని కోరుతూ మరొకసారి పెద్దపల్లి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
Thank you sir, thank you.